పత్తి విత్తనాల పరిస్థితి ఇలా ఉంటే జీలుగు విత్తనాల కోసం అన్నదాతలు అవస్థలు పడుతున్నారు. ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో జీలుగు విత్తనాల కోసం బారులు తీరుతున్నారు. మొన్న దుబ్బాక, నిన్న కామారెడ్డి, ఇవాళ ఆదిలాబాద్లో కూడా జీలుగు విత్తనాల కోసం ఉదయం నుంచే క్యూ లైన్లో నిలబడ్డారు. వ్యవసాయ పనులు వదులుకుని వచ్చిన రైతన్నలు మూడు నాలుగు గంటల పాటు క్యూ లైన్లో వేచి ఉన్న విత్తనాలు దొరికే పరిస్థితి కనిపించట్లేదు. పదిన్నర తర్వాత దుకాణదారులు షాపులు తెరిచినా స్టాక్ లేక కొందరు తిరిగి ముఖం పట్టాల్సి వస్తోంది. మెదక్లో జీలుగు విత్తనాల కోసం రైతులు చెప్పులను క్యూ లైన్లో పెట్టిన దృశ్యాలను చూస్తున్నాము. ఫస్ట్ బాక్స్లో, సెకండ్ బాక్స్లో, కామారెడ్డిలో షాపు ముందు రైతులు పడిగాపులు కాస్తున్నారు. స్టాక్ లేదన్నతోటి దుకాణదారులతోటి రైతులు వాగ్యుద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక థర్డ్ ఆదిలాబాద్లో ఇవాళ ఇవాళ ఆదిలాబాద్లో పరిస్థితి ఏంటో చూడొచ్చు. షాపు తెరవడానికి ముందే క్యూ లైన్ ఏర్పడింది. పోలీసులు కూడా పెద్ద మొత్తంలో అక్కడికి వచ్చి క్యూ లైన్ని కంట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అటు పత్తి విత్తనాలు దొరకట్లేదు, ఇటు జీలుగు విత్తనాలు కూడా దొరకట్లేదు. దీంతో రైతు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తోంది.